Hi hello friends, welcome back to our channel. ఆరు ఆత్మను అనామిక శరీరంలోకి ప్రవేశపెట్టిన తర్వాత చిత్రగుప్తులు గారు అయితే నేను చాలా పెద్ద తప్పిదమే చేసి తిని, ఈ పరకాయ ప్రవేశము గురించి పూర్తిగా నియమ నిబంధనలు తెలుసుకోలేక ఈ తప్పిదము చేసి తిని, ఈ తప్పిదము ఇప్పుడు ఎటులా దారి తీసినో ఏమిటో అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటారు. అసలు మరి ఇంతకీ మన గుప్తా గారు అరుంధతి విషయంలో ఏం తప్పు చేశారు, కథలో ఏం జరగబోతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా డైలీ నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇక మన గుప్తా గారు పరకాయ ప్రవేశం చేసిన తర్వాత బాలిక నాగమణి బాలిక ఎక్కడ ఉందో ఇవ్వము బాలిక అని చెప్పేసి అడుగుతున్నప్పటికీ కూడా ఏ మాత్రం పట్టించుకోకపోవటంతో అసలు ఈ పరకాయ ప్రవేశం గల నియమ నిబంధనలు ఏమిటో తెలుసుకోవాలని చెప్పేసి తిన్నగా యమపురి అయితే వెళ్తారు. యమపురి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కొన్ని గ్రంథాలను ఓపెన్ చేసి చదివిన తర్వాత గుప్తా గారు ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతారు. ఏమిటి ఈ పరకాయ ప్రవేశము అన్నది శరీరములో నుంచి ఆత్మ పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత చేయవలెనా? కానీ నేను నాగమణి కోసము ఇదే నీ చివరి అవకాశం, వెళ్ళు బాలిక వెళ్ళు అని అనగానే ఆ బాలిక వెళ్ళిపోయింది. కానీ ఆ శరీరంలో నుంచి ఆత్మ పూర్తిగా బయటకు రాలేదు. శరీరం నిర్జీవం అవ్వాలి అని చెప్పి రాసి ఉంది. నిర్జీవం కాకోకుండానే ఇక ఈ అరుంధతి బాలిక ప్రవేశము చేసేసినదే, దీని మూలాన ఇప్పుడు ఏమి జరుగును అని చెప్పేసి అనుకుంటూ నెక్స్ట్ పాయింట్ చదువుతూ ఉండగా మరోసారి షాక్ అయిపోతూ ఉంటారు గుప్తా గారు. ఇలా ప్రవేశించిన చే గత జన్మ జ్ఞాపకాలు ఏమీయో గుర్తు ఉండను, ఆత్మ మాత్రమే పనిచేయను తప్ప గత జన్మ జ్ఞాపకాలతోటి ఎటువంటిది ముడిపడి ఉండదు అని చెప్పేసేసి చదివిన తర్వాత గుప్తా గారు షాక్ అయిపోతారు. ఈ బాలిక తన కుటుంబాన్ని కాపాడుకోవటమే కదా, ఆత్మతో ఇంటి చుట్టూతా తిరుగుతూ తన కుటుంబాన్ని రక్షించుకోవటం కోసం వేరే శరీరంలోకి ప్రవేశించాలి అని కోరుకున్నది. నేను కూడా తన కోరికను అట్లనే తీర్చుదానని మాట ఇచ్చి తిని, కానీ ఇప్పుడు ఇక పరకాయ ప్రవేశము పూర్తిగా నియమ నిబంధనలు తెలుసుకోలేక ఆ బాలిక శరీరము పూర్తిగా నిర్జీవం కాకముందునే ఈ బాలిక ఆత్మను ప్రవేశపెట్టేసి తిని, ఇప్పుడు గత జన్మ జ్ఞాపకాలు ఏమీ గుర్తుంచుకోలేక ఆ శరీరంలోకి వెళ్ళిపోయిన ఆత్మ ఏమి చేయునో ఏమిటో. పాపము ఆ అరుంధతి బాలిక తన కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుంది. కానీ ఇప్పుడు అనామిక శరీరంలోనే అనామికలానే ఉండిపోబోతుందా? ఈ బాలికకు ఏమైనా పూర్తిగా మారే అవకాశం ఉందా? ఏ శక్తులు వస్తాయో ఈ బాలికకు, తన కుటుంబాన్ని ఇక ఎటులను కాపాడుకుంటుందో ఏమిటో అని చెప్పేసి మన గుప్తా గారైతే అనుకుంటూ ఉంటారు. ఇక ఈ గుప్తా గారు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అనామిక దగ్గరికి వెళ్ళంగానే అనామిక తన ఫ్రెండ్ సారాకి కాల్ చేసి, చూడు నేను ప్రేమించిన వ్యక్తి చేతిలో పూర్తిగా మోసపోయాను, జీవితం మీద నాకు ఆశ అంతా పోయింది, కానీ బతికి సాధించాలి కాబట్టి నేను బ్రతికాను. ఇక ఈ ఊర్లో ఉండటం నాకు ఇష్టం లేదు, నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి మన అనామిక లగేజ్ అంతా సర్దుకొని హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతుంది. ఏమిటి, భాగ్యనగరంకి ఈ బాలిక వెళుతున్నదా? భాగ్యనగరంలోనే ఆ బాలిక కూడా ఉండేది కదా, ఇప్పుడు వీళ్ళు కలుస్తారా? కలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పేసి గుప్తా గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ మనోహరి కాళీకి ఫోన్ చేసి, ఏ ఏంటి నీవు ఇంటికి రావద్దు, ఆ రణ్వీర్ ప్రాణాలు తీసే ప్లాన్ చెయ్యి, ఆ తర్వాత కోట్లు ఆస్తి వచ్చిన తర్వాత తీరిగ్గా నా మెడలో పెళ్లి చేసుకుందు, తాళి కట్టి పెళ్లి చేసుకుందు అన్నాను. కానీ నువ్వేం చేస్తున్నావు? తిన్నగా ఇంటికి వచ్చి సరస్వతి మేడం చావుకు గల కారణం తెలుసు అని నాకు హార్ట్ అటాక్ తెప్పించి చివరాఖరకు బ్రేక్స్ ఫెయిల్ అయిపోయినాయి అమర్ సార్, అందుకనే యాక్సిడెంట్ అయిందని చెప్తావా? అయినా నాకంత టెన్షన్ పెట్టించడానికి ఎందుకు వచ్చావు నువ్వు? నువ్వు వచ్చేటట్టయితే నాకు ఒక ముక్క చెప్పాలి కదా అని అనగానే, ఎందుకు మనోహరి అంత కంగారు పడిపోతున్నావు? ఇప్పుడేమైనా సరస్వతి మేడం చావుకి కారణం నువ్వే అని, లేకపోతే అరుంధతి చావుకి కారణం నువ్వే అని నేనేమైనా అమర్ సార్కి చెప్పేశానా ఏంటి? నువ్వెందుకంత కంగారు పడిపోతున్నావు అని అనగానే, కంగారు పడకపోతే మరి ఏం చేయమంటావు? నిజంగానే నువ్వు మొత్తం చెప్పేసేసి నా ప్రాణాలు ఈ రోజుతో పోతాయేమో అన్నంతగా నన్ను భయపెట్టావు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నీ ప్రాణాలు నేనెందుకు పోయినిస్తాను మనోహరి? నువ్వు నా లవర్వి, నిన్ను పెళ్లి చేసుకోకుండా నీ ప్రాణాలు ఎలా పోతాయి చెప్పు? నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి కదా, అందుకోసమేనా నువ్వు బ్రతికి ఉంటావు అని చెప్పేసి అనగానే, సర్లే ఇలాంటి చెత్త ప్లాన్లు ఏదైనా వేసినప్పుడు నాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ చెయ్యి, అంతేకాదు ఆ రణ్వీర్ సంగతి నువ్వే ఆలోచించి ఏదో ఒకటి చెయ్యి అని అనగానే, చేస్తాను మనోహరి, తప్పకుండా, ఎవరికి ఏం చేస్తే బుద్ధి వస్తుందో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఖాళీ అయితే ఫోన్ని కట్ చేసేస్తాడు. ఏంటి రణ్వీర్ ప్రాణాలు నేను తీయాలా? ఇక రణ్వీర్ ప్రాణాలు నేను తీయటం కాదు, రణ్వీర్ని అడ్డు పెట్టుకొని నిన్ను ఇక మిస్సమ్మ జోలికి రానివ్వకోకుండా బాగీ దగ్గర కుక్కిన పెనులా పడుండి బాగీకి ఏ ద్రోహం చేయకోకుండా ఉండటం కోసమే ఈ రణ్వీర్ని నేను అడ్డు పెట్టుకుంటాను అని చెప్పేసి ఖాళీ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రాథోడ్ రాథోడ్ బయలుదేరదామా అని చెప్పేసి అనగానే, నేను రెడీ సార్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పిల్లల్ని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక పిల్లలకి లంచ్ బాక్స్లన్నీ కూడా మిస్సమ్మ ప్రిపేర్ చేసేస్తుంది కదా. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మిస్సమ్మ ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది. అవును ఏంటి పక్కింటక్క ఎప్పుడు కూడా గార్డెన్లోనే ముచ్చట్లు పెట్టేదే, నా ఈరోజు వర్క్ అంతా అయిపోయింది, అయినా పక్కింటక్క కనిపించడం లేదేంటి, ఎప్పుడు ఇక్కడే ఉండేది కదూ అని చెప్పేసేసి ఇక వెంటనే అత్తయ్య అత్తయ్య పక్కింటి అక్కేమైనా మీకేమైనా కనిపించిందా, ఊరెక్కడికైనా వెళ్తానని ఏమైనా చెప్పిందా అని అనగానే, ఊరుకో మిస్సమ్మ, ఎప్పుడు కూడా పక్కింటక్క పక్కింటక్క అంటావు, ఆ పక్కింటక్క నీ తప్ప మాకెప్పుడూ కనిపించలేదు, నీతో తప్ప మాతో ఎప్పుడూ మాట్లాడలేదు అని చెప్పేసి అనగానే, అవునా అత్తయ్య, అది నిజమేలేండి, ఎందుకో మీరంటే ఆవిడికి పడదు, ఎప్పుడో చిన్న గొడవైందంట కదా, ఇంకా అందుకనే మనసులో పెట్టుకున్నట్టుంది, పాపం ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పేసి మిస్సమ్మ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ పిల్లలందరికీ కూడా స్నాక్స్ అవి కూడా ప్రిపేర్ అయితే చేసేస్తుంది. అత్తయ్య నేను టెంపుల్కి వెళ్తాను, ఇక పిల్లలకు సంబంధించిన స్నాక్స్ అన్నీ కూడా రెడీ చేసేసాను అని అనగానే, సరే అమ్మా నేను కూడా వస్తాను అని అనగానే, ఎందుకులేండి అత్తయ్య, మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తే వాళ్ళు ఒంటరి అయిపోతారు, అందుకోసమే నేనే వెళ్తాను అని చెప్పేసి అనగానే, అలాగే మిస్సమ్మ జాగ్రత్తగా వెళ్ళిరా అని అనగానే, అలాగే అత్తయ్య అని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మ అయితే టెంపుల్కి అయితే వెళ్తుంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత గుడిలో నమస్కారం చేసుకుంటూ ఇక ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఆ మనోహరి ఏవో ప్లాన్ చేస్తుంది. ఆ మనోహరి కుట్రలు ఏమీ కూడా ఫలించకూడదు, నా పిల్లల్ని ప్రేమతో చూసుకోవాలి, ఆయన ప్రేమకు దగ్గరవ్వాలి, ఇవి తప్ప నాకు ఎటువంటి కోరికలు లేవు స్వామి, నువ్వే అటన్నిటినీ కూడా ఇక మొత్తానికి తీర్చాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి అని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మ పిల్లలకి నేను అమ్మ ప్రేమను అందించాలి, అమ్మ ప్రేమను మేము మిస్ అవుతున్నాం అన్న బాధ వాళ్ళకు రాకూడదు అని చెప్పేసి మిస్సమ్మ గుళ్ళో నమస్కరించుకుంటూ ఉంటుంది. ఇలా గుళ్ళో నమస్కరిస్తూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటున్న మిస్సమ్మ అదే సమయంలో ఆ గుడికి వస్తుంది అనామిక. స్వామి, నేను ఈ రోజు నుంచి కొత్త జీవితాన్ని కొత్త ప్రదేశంలో మొదలు పెడుతున్నాను. ప్రేమించిన వ్యక్తి నన్ను మోసం చేశాడు, చచ్చిపోదామనుకున్నాను, కానీ ఎలా బ్రతికానో నాకే అర్థం కావటం లేదు. ఇదంతా కూడా నీ దయా నీ పుణ్యం మీదే ఆధారపడి ఉంది. కాబట్టి ఈ ప్రదేశంకి వచ్చిన తర్వాత కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నాను. ఈ కొత్త జీవితం ఎటువైపు వెళ్తుందో, ఏ దారి తీస్తుందో అంతా నీ చేతిలోనే పెడుతున్నాను అని చెప్పేసేసి అనామిక కూడా దేవుని నమస్కరించుకొని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ముందు మిస్సమ్మ, ఆ తర్వాత అనామిక, ఇలా ఒకరికి ఒకరు తెలియకోకుండానే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. చివరాఖరకు ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా మిస్సమ్మ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉండగా ఒక్కసారిగా అయ్యయ్యో అని చెప్పేసేసి వెనక నుంచి వచ్చి అనామిక అయితే పడిపోకుండా పట్టుకుంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ ఇక వెనక్కి తిరిగి thank you, thank you so much అని అంటూనే, అక్క నువ్వా అని అనగానే, అక్కానా, అసలు నిన్ను ఈ ఊరికి రావటమే కొత్త, తినేంటి నేను ఏదో బాగా పరిచయం ఉన్నట్టుగా నన్ను అక్క అని పిలుస్తుంది అని చెప్పేసేసి మన అనామిక అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటక్క నువ్వు గుడికి వస్తున్నాన్న విషయం చెప్తే ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం కదా. అవును, అసలు ఏంటి నువ్వు ఈ 2 రోజుల నుంచి ఇంటి దగ్గర కనిపించటం లేదు, పిల్లలకి కేర్ టేకర్ కావాలి అన్నావు, చూసుకోమన్నావు, కానీ ఈ మధ్యలో కనిపించలేదు. సరే సర్లే, మన ముచ్చట్లు రోజు ఉండేవే కానీ ముందు దేవుడి దగ్గర హారతి తీసుకుందాం పదక్క అని చెప్పేసి అనగానే, అసలు ఈ అమ్మాయి ఎవరు, నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అన్నీ తానే వాగేస్తుంది అని చెప్పేసి అనామిక దేవుణ్ణి నమస్కరించుకుంటుంది. దేవుణ్ణి నమస్కరించుకున్న తర్వాత ఇక అక్కడ ఉన్న ఆ హారతి అన్నీ తీసుకొని, ఇప్పుడు రాక ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి పక్క పక్కన కూర్చొని, అవునక్క ఏంటి స్టైల్ మారింది, శారీ నుంచి చుడీదార్కి వచ్చావు, ఇంకా నువ్వు కాలేజ్ స్టూడెంట్లా కనిపిస్తున్నావక్క అని చెప్పేసి అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, అసలు మీరెవరు, ఇందా నుంచి చూస్తున్నాను, నేనేదో మీకు బాగా పరిచయం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు, అసలు మీరెవరు కూడా నాకు తెలియదండి, ఈరోజే నేను ఈ ఊరికి కొత్త, ఈ రోజే వచ్చాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నావక్క, నువ్వు జోక్ చేస్తున్నావు కదూ అని అంటూ ఉంటే, హలో జోక్ కాదండి, నిజంగానే నా పేరు అనామిక, నాకింకా పెళ్ళి కూడా కాలేదు, నన్ను అక్క అక్క అని మీరు పిలుస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, మీకు పెళ్ళి కాలేదా, మీరు మా పక్కింటి అక్క కాదా, నేనేమైనా భ్రమపడుతున్నానా, లేకపోతే మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉన్నట్టుగానే మా పక్కింటి అక్కలానే మీరు సేమ్ టు సేమ్ ఉన్నారేమో, అందుకనే బహుశా నేను కన్ఫ్యూజ్ అయ్యానేమో. సర్లేండి, ఎలా అయితే ఏమి, నన్ను కింద పడుకోకుండా కాపాడారు. నీ పేరు అనామిక అంటున్నావు, ఈ ఊరికి కొత్తగా వచ్చాను అంటున్నావు, ఏ పని మీద వచ్చావు, నీకేమైనా కావాల్సి వస్తే నువ్వు నాకు సహాయం చేసావు కదా కింద పడిపోకుండా, నీకు కూడా నేను హెల్ప్ చేస్తాను అని అంటూ ఉంటే, ఏమో ఆ దేవుడి గుడిలో నాకు ఒక మంచి ఫ్రెండ్ని ఇచ్చినట్టుగా ఈ ఊరు రావటంతోనే నాకు ఒక మంచి ఫ్రెండ్ని నీకు పేరు ఇచ్చారు, ఇంతకీ నీ పేరేంటి అని చెప్పేసి అనగానే, నా పేరు బాగి, అందరూ మిస్సమ్మ అని అంటూ ఉంటారు అని అంటూ ఉంటే, అవునా సరే మిస్సమ్మ అయితే ఇక నేను బయలుదేరుతాను అని అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్తారు, ఈ ఊరికి కొత్త, ఇక ఏం చేస్తున్నారు మీరు అని అంటూ ఉంటే, జాబ్ వెతుక్కోవాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, జాబ్ గురించి వచ్చారా, అలా అయితే మా ఇంట్లో ఒక జాబ్ ఉంది చేస్తారా అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఏం జాబ్ అది అని అంటూ ఉంటే, ఏమీ లేదు, పిల్లల్ని నేను కూడా చూసుకుంటాను, కాకపోతే పిల్లల చదువుకి పిల్లలకి ఒక కేర్ టేకర్ కావాలి అని ఈ మధ్యని ఇంకా మా ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పలేదు, అనుకుంటున్నాం కేర్ టేకర్ కావాలి అని. ఇక నువ్వు జాబ్ గురించి సెట్ చేస్తున్నావు, అందులోనూ కూడా ఈ ఊరికి కొత్తగా వచ్చానంటున్నావు, ఆడపిల్లవి ఎవరింట్లో ఉండి ఎక్కడ జాబ్ చేసుకుంటావు, అదే కేర్ టేకర్గా ఉన్నావనుకో మా ఇంట్లోనే మా మధ్యలోనే ఉండిపోవచ్చు కదా అని చెప్పేసేసి మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. అవునా, మీరు చెప్తుందంతా నిజంగానే బాగానే ఉంది. ఎవరు అంటే ఎవరూ లేని నాకు ఇక పిల్లల మధ్యలో ఉంటే నా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. గుడిలో ఆ దేవుడే నాకు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళినట్టుగా ఈ పరిచయాన్ని ఏర్పాటు చేశారు అని చెప్పేసేసి మన అనామిక అయితే సరే అయితే అని చెప్పేసి అనగానే, సరే రండి మా ఇంటికి తీసుకుని వెళ్ళి మీకు మా ఇంట్లో వాళ్ళను పరిచయం చేస్తాను, మా పిల్లల్ని కూడా చూపిస్తాను అని అంటూ ఉంటే, మరి నా లగేజ్ అంతా కూడా ఇక హాస్టల్ రూమ్ దగ్గర పెట్టాను, హాస్టల్ రూమ్లో ఉందామని అనుకున్నాను అని అనగానే, సరే అయితే ముందు మా వాళ్ళని మీకు పరిచయం చేస్తాను, హాస్టల్ రూమ్లో నుంచి లగేజ్ అంతా తీసేసుకొని రేపు మార్నింగ్ డ్యూటీలోనే జాయిన్ అయిపోదురు, అసలు ముందు ఎక్కడ చేస్తున్నారు, మా ఇంట్లో వాళ్ళని మీకు పరిచయం చేయాలి కదా, రండి వెళ్దాం అని చెప్పేసి మిస్సమ్మ అనామికతో మాట్లాడుకుంటూ నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఇక ఇంటి దగ్గరకైతే వచ్చేస్తుంది. అందరు పిల్లలు హాల్లోనే కూర్చుంటారు. రాథోడ్ వాళ్ళు కూడా జాబ్ నుంచి ఆఫీస్ నుంచి ఇంటికైతే వచ్చేస్తారు. పిల్లలు స్నాక్స్ తింటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అందరూ హాల్లో ఉండంగా మిస్సమ్మ గుడికి వెళ్ళింది, ఇంకా రాలేదేంటమ్మా అని అనగానే, ఈ పాటికి వచ్చేస్తుంది లేరా అమర్ అని అనగానే, ఆ అదిగోండి మిస్సమ్మ వచ్చేస్తుంది అని చెప్పేసేసి మిస్సమ్మ వచ్చేస్తుంది అని చెప్పటంతో అందరూ అటుగా చూస్తారు. అప్పటిదాకా ఒక్కటే మిస్సమ్మ కనిపిస్తూ ఉంటుంది. అడుగులు వేసుకుంటూ ముందుకు వస్తూ ఉంటే మిస్సమ్మ వెనక నుంచి పక్కకి వచ్చిన అనామికను కూడా చూస్తూ ఉంటారు. మిస్సమ్మ అనామికతో మాట్లాడుతూ నవ్వుతూ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వస్తూ ఉంటే ఇది చూసిన పిల్లలు, అమర్, ఇక మన నిర్మలమ్మ, సదాశివం ప్రతి ఒక్కరూ కూడా షాక్కి అయితే గురి అవుతారు. ఇదేంటిది, మిస్సమ్మ అరుంధతిని నవ్వుతూ ఇంటికి తీసుకొని వస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్ళు అందరూ కూడా నలుపుకుంటూ, నేను చూస్తున్నది నిజమా కళ అని అంటూ ఉంటే, అంజు పాప, అంజు పాప నా చేతిని గట్టిగా గిల్లవా, ఇది నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, నాకు కూడా అచ్చం అలానే ఉంది రాథోడ్ అని చెప్పేసి పిల్లలు కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే రా అనామిక రా, లోపలికి రా, ఇదిగో వీళ్ళే నా ఫ్యామిలీ, మా అత్తయ్య, మా మావయ్య, మా హస్బెండ్, మా పిల్లలు అని పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు వితిన్ సెకండ్స్లో అమ్మా అమ్మా అని చెప్పేసేసి అనామికాని చుట్టుముట్టేస్తూ ఉంటారు. పిల్లలు పిల్లలు మీరు నన్ను అమ్మ అంటుంటుంటే నాకు చాలా భలే ఆశ్చర్యంగా ఉంది. అసలు నాకు పెళ్ళే అవ్వలేదు, మీరు ఇలా అమ్మ అమ్మ అని అంటే నాకు ఇంతమంది నలుగురు పిల్లలున్నారా అని చెప్పేసేసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇదిగో అసలైంది మీ అమ్మ తిను, మీ అమ్మ కేర్ టేకర్ కావాలి అని నన్ను ఈ ఇంటికి తీసుకొని వచ్చింది.
ఇక మీరు మీ కుటుంబం నాకంతా చాలా బాగా నచ్చింది. కేర్ టేకర్గా నాకు ఈ ఇంట్లో ఉండటం ఇష్టమే మిస్సమ్మ అని చెప్పేసి అనగానే, అవునా, ఏంటండి అలానే చూస్తూ ఉండిపోయారు? తిను ఈ ఊరికి కొత్తంటండి. ఆ మర్చిపోయాను, తిన పేరు అనామిక. నన్ను గుడిలో కింద పడిపోతూ ఉంటే పట్టుకుంది, అప్పుడు పరిచయం ఏర్పడింది. అందుకోసమే కేర్ టేకర్గా తీసుకుందామని ఇంటికి తీసుకుని వచ్చాను. ఇంతకీ మీరేమంటారండి అని అంటూ ఉంటే, ఇక మేమేమంటామా మిస్సమ్మ, నీ మాటకి ఎప్పుడైనా ఎదురు మాట్లాడామా మేము? నీ ఇష్టమే మా ఇష్టం అని అనగానే, సరే అనామిక, లగేజ్ అంతా తీసుకుని రేపు ఉదయాన్నే ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పేసి ఇక అంటూ ఉంటే, సరే అయితే వెళ్ళొస్తాను అని చెప్పేసేసి అనామిక అయితే వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు, అమ్మా అమ్మా రాథోడ్ అమ్మ వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుంటే మాకు చాలా బాధగా ఉంది రాథోడ్ అని అంటూ ఉంటే, ఇక వెంటనే పిల్లలందరూ కూడా ఏడుస్తూ ఉండటంతో, పిల్లలు మీకేమైంది, ఎందుకని చెప్పేసి ఆవిడ్ని చూసి ఇక మీరు అమ్మ అమ్మ అని అంటున్నారు అని చెప్పేసి మిస్సమ్మకు ఏమీ అర్థం కాదు. ఓహో, మీరందరూ ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నారో నాకు అర్థమైంది. ఫస్ట్ నేను తనని చూసినప్పుడు కూడా అలానే టెన్షన్ పడ్డాను. ఇంతకాలం పక్కింటి అక్కలా కనిపించినా సేమ్ టు సేమ్ అలానే ఉంది కదా. కానీ ప్రతిరోజు నాతో కబుర్లు చెప్పిన పక్కింటక్క వేరు, తినవేరు. నేను కూడా అలానే అనుకున్నాను. తిన పేరు అనామిక, తిను పక్కింటక్క కాదు అని అనగానే నిర్మలమ్మ, ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ, పక్కింటక్క తినలా ఉండటం ఏంటి అని అనగానే, అయ్యో మిస్సమ్మ, అయ్యో అత్తయ్య, పక్కింటక్కను మీరెప్పుడూ చూడలేదా? సేమ్ టు సేమ్ తినలానే ఉంటుంది కదా. కాకపోతే తిను డ్రెస్ వేసుకుంది, తను నిండుగా చీర కట్టుకునేది, అంతే తేడా అని అంటూ ఉంటే, అయ్యో మిస్సమ్మ, నీకెలాగ చెప్పాలో అర్థం కావటం లేదు. నువ్వు తనని చూసి పక్కింటక్కలా ఉంది అని అంటున్నావు, కానీ మేము చూసిన తర్వాత మళ్ళీ మాకు మా అమ్మ గుర్తుకు వచ్చింది అని అనగానే, తనని చూస్తే అమ్మెందుకు గుర్తు రావాలి అని అంటూ ఉంటే, ఇక వెంటనే ఇక ఈ మిస్సమ్మకు చెప్తే అర్థం కాదు అని చెప్పేసి అంజలి పాప లోపలికి వెళ్ళి ఇక వెంటనే ఫోటోని అయితే తీసుకుని వచ్చి చూపిస్తుంది. ఇక వెంటనే అంజలి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, పక్కింటక్క ఫోటోకి దండ వేసి మన ఇంట్లో పెట్టారు అని అనగానే, అప్పుడు మన పక్కన ఉన్న అమర్ అంటూ ఉంటాడు, మిస్సమ్మ నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, తిను అరుంధతి అని అనగానే, అంటే ఏంటండి తిను అరుంధతి అక్కనా? మరి ఇంతకాలం ప్రతిరోజు కూడా నాతో మాట్లాడింది కూడా అరుంధతి అక్కేనా అని చెప్పేసి అంటూ ఆశ్చర్యపోతూ ఉంటే, ఏంటి మిస్సమ్మ, మా కోడలు ప్రతిరోజు నీతో మాట్లాడేదా అని అనగానే, అవునత్తయ్య, ప్రతిరోజు కూడా ఈ కుటుంబం క్షేమ గురించి, ఈ కుటుంబంలో ఏం జరుగుతున్నాయా, అంజలికి మార్క్స్ ఎలా వస్తున్నాయా, పిల్లలకి ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, ఇలా మన ఇంటి గురించే ప్రతిరోజు కనుక్కుంటూ ఉండేది పక్కింటక్క. కానీ ఇంతకాలం పక్కింటక్కే మన అరుంధతి అక్కని నేను అస్సలు అనుకోలేదు. అందులోనూ కూడా ఇప్పుడు అనామికలాగా వచ్చిన ఆవిడ కూడా మన ఇంటికి వచ్చింది. నాకంత గందరగోళంగా ఉంది.
అని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇంటికి స్వామీజీని పిలుస్తారు. స్వామీజీ పిలిచిన తర్వాత అప్పుడు ఈ బాలికకు జరిగిందంతా నిజమే. ఇక ఈ ఇంటి మీద ప్రేమ చావలేక ఈ ఇంటి చుట్టుపక్కలే అరుంధతి ఆత్మ తిరుగుతూ ఉంది. ఆ ఆత్మ ఎవరికి కనిపించాలో తెలియక తన కుటుంబాన్ని చక్కగా చూసుకుంటున్న మిస్సమ్మకు కనిపించి మిస్సమ్మతోటి కుటుంబం యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ వచ్చింది. కానీ ఇక నుంచి తను మీకు కనిపించదు అని అనగానే తన ఆత్మకు మోక్షం వచ్చేసింది. ఆత్మ కాబట్టి ఇంతకాలం ఈ ఇంటి చుట్టూతా తిరిగింది కాబట్టి ఆత్మకు మోక్షం వచ్చింది, ఇక మీకు కనిపించదు. ఇక అలాంటి ఉన్న బాలికను చూశారు అంటున్నారు కదా, ఈ ప్రపంచంలో మనుషుల పోలికలు మనుషులు ఏడుగురు ఉంటారు కాబట్టి తను తనలాగా అనిపించి ఉండొచ్చు. ఏదైతే ఏమి, మీ కుటుంబానికి అరుంధతి దూరం అయినప్పటికీ కూడా అరుంధతి రూపం లాంటి అమ్మాయి ఈ ఇంటికి పిల్లల్ని మంచిని చూసుకోవటానికి వస్తుంది అంటున్నారు కాబట్టి ఇక మీకు అంతా మంచి జరుగుతుందిలేండి అని చెప్పేసి ఇక స్వామీజీ వెళ్ళిపోగానే ఇక వెంటనే అమర్తోటి, ఎందుకండి ఈ నిజం నాకు చెప్పలేదు, అక్క చనిపోయిందా అంటే ప్రతిరోజు ఎఫ్ఎంలో మాట్లాడిన అక్క, అరుంధతి అక్క, పక్కింటక్క, ఆరు అక్క అందరూ ఒకటే అని నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పేసి అనగానే, నువ్వు ఎంతగానో ప్రేమించిన ఆరు అక్క చనిపోయింది అంటే నువ్వు తట్టుకోలేవు కదా మిస్సమ్మ, అందుకనే నీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు అన్ని నిజాలు బయటపడ్డాయి. నీ మంచితనం, నీ గొప్పతనం కూడా అర్థమైంది. ఆరు ఆత్మ నీకు మాత్రమే కనిపించి మాట్లాడింది అంటే నువ్వు ఈ కుటుంబాన్ని పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నావో కదా, అందుకోసమే నా ఆరు కూడా నీకు కనిపిస్తూ మాట్లాడుతూ వచ్చింది అని చెప్పేసి వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే అవుతుంది. ఒక్కసారిగా లగేజ్ అంతా పట్టుకొని మన అనామిక అయితే మన అమర్ ఇంట్లో అయితే అడుగు పెడుతుంది. ఈ విషయాలన్నీ కూడా మనోహరి వెళ్ళి అక్కడ ఉన్న గోరాకైతే చెప్పడం జరుగుతుంది. గోరా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, అచ్చం అరుంధతి లాంటి బాలికే అనామికలాగా ఇంట్లోకి వచ్చిందా అంటే ఏదో జరిగింది, నేను తెలుసుకోవాలి అని చెప్పేసి గోరా అయితే పూజలు చేస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చేస్తుంది మన అనామిక. కానీ అనామిక శరీరంలోకి ఇక పూర్తిగా శరీరం నిర్జీవం కాకముందే మన అరుంధతి ఆత్మ ప్రవేశించడంతో మన అరుంధతికి గత జన్మ జ్ఞాపకాలు ఏమీ గుర్తు ఉండవు. కేవలం అనామికలా మాత్రమే గుర్తు ఉంటుంది. ఈ రకంగా పిల్లల కేర్ టేకర్గా ఇంట్లోకి అడుగు పెడుతుందా. కొన్ని రోజులు పోయిన తర్వాత ఇక పౌర్ణమి అయితే వస్తుంది. పౌర్ణమి గడియల్లో మాత్రం ఇక అనామికకు తన అరుంధతి ఆత్మ అరుంధతిలాగా పనులు చేయటానికైతే సహాయం పడుతుంది. ఇక అప్పుడు అరుంధతి, నేను కేవలం పౌర్ణమి రోజు మాత్రమే మనిషిగా ఉన్నాను. ఈ పౌర్ణమి రోజు నేను ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకుంటేనే అనామికలా కూడా నా కుటుంబాన్ని నేను కాపాడుకోగదాన్ని అవుతాను అని చెప్పేసి పౌర్ణమి రోజు అరుంధతిలా మారుతుంది అనామిక. ఆ టైంలో మరి అన్నీ కూడా ఒక బుక్లో రాసుకొని, డైరీలో రాసుకొని అనామిక ద్వారా అరుంధతి తన కుటుంబాన్ని రానున్న రోజుల్లో ఏ రకంగా కాపాడుకోబోతుంది. ఇక నెక్స్ట్ మనోహరి అలానే ఇక ఈ స్వామీజీ ఇద్దరూ కూడా కలిసి ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలి అనుకున్న ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక.